నెల్లూరు మాగుంట లేఅవుట్ లంబోదర సెంటర్లో వినాయక చవితి సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. హోటల్ సితారా అధినేత చైతన్యారెడ్డి సహకారంతో వందలాది మందికి అన్నదానం చేశారు. లంబోదర గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు నూకరాజు మదన్ కుమార్ ఆధ్వర్యంలో ఈ ఏడాది ఎక్కడా లేని విధంగా లంబోదర సెంటర్లో పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు.
కమిటీ ఆధ్వర్యంలో గత నాలుగు రోజుల నుంచి వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల ఏడవ తేదీ విగ్రహ తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈరోజు నాలుగవ రోజు ఉదయాన్నే ఎనిమిది గంటల నుంచి కూడా మా వినాయకుడు విద్యా గణపతిగా వెల వెలసి పూజలు అందుకుంటూ విద్యార్థులందరికీ కూడా వేలాది మంది విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు ఉదయం నుంచి కూడా విద్యా గణపతి దగ్గర పూజించి పిల్లలకు అందజేస్తూ ఉన్నాం. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం అని చెప్పాం. అన్నదాన కార్యక్రమం వేలాది మందిగా ఇక్కడ ప్రారంభమైంది. ఈ ఈ అన్నదాన కార్యక్రమానికి దాతగా సితారా రెస్టారెంట్ అధినేత చైతన్యారెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించారు. వారికి కూడా మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఉట్టి మహోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. చాలా నెల్లూరు నగరంలో ఎప్పుడు జరగనటువంటి కొత్త ఒరవడికి సృష్టిస్తూ మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి వారు ఉట్టి మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. రేపు ఉదయం పూజలు జరుగుతాయి. రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా నెల్లూరు నగరంలో ఇప్పటి వరకు జరగనటువంటి హైదరాబాద్, ముంబై మహానగరాలను తలదన్నే విధంగా పదిహేను రకాల ఈవెంట్లతోటి, పదహారు పదిహేను రకాల కళా బృందాలతోటే ఏదైతే హైదరాబాద్ డీజే, బెజవాడ బ్యాండు, అదేవిధంగా చెన్నై నుంచి గుర్రాలు, అదేవిధంగా రాజస్థాన్ నుంచి ఒంటెలు, రాజస్థాన్ నుంచి గొడుగులు, చెప్పడానికి సరిపోనటువంటి అనేక కార్యక్రమాలతో నెల్లూరు నగరంలో ఇప్పటి వరకు జరగనటువంటి హై వినాయకుని నగరోత్సవానికి రేపు సాయంత్రం మూడు గంటలకు ఉంటుంది. ఈ నగరోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఆ గణనాథుని ఆశీస్సులు మీరు పొంది మీ ఆశీస్సులు మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి వారికి అందించాలని కోరుకుంటూ, మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి వారు మొదటి నుంచి చెప్తా ఉన్న నెల రోజుల నుంచి ఈ నగ ఈ నెల్లూరు జిల్లాలో ఎవరు చేయనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతామని, కానీ మేము ఊహించింది పది శాతం అయితే ఇక్కడికి ప్రజలు వచ్చి చూపిస్తున్నటువంటి స్పందన వెయ్యి శాతం. ఒక మొదటి రోజు యాభై వేల మంది, రెండో రోజు భక్తులు దాటినటువంటి గణనాథుడు, ఏకైక గణనాథుడు మూడు రోజులకి ఎవరైనా ఉన్నారు అంటే అది మా లంబోదర గణనాథుడు అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. ఇది మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి వారందరికీ కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. ఇదే తరహాలో రేపు కూడా ఈ నగరోత్సవం ఉంటుంది. ప్రజలందరూ విచ్చేసి పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గణేష్ ఉత్సవ కమిటీ లడ్డు రికార్డు సృష్టించింది. బాలాపూర్ లడ్డు నాలుగు వందల యాభై రూపాయలతో ఫస్ట్గా జరిగింది. ఒకటేసారి ఇప్పుడు వరకు జరిగిన లడ్డు వేలంపాట్లో గణేష్ ఉత్సవ కమిటీ గణేష్ లడ్డు రికార్డు ధర పలికింది. రాబోయే సంవత్సరాల్లో మా సితారా రెస్టారెంట్కి అన్నదానం చేయుటకు వీళ్ళు సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ గణేష్ ఉత్సవ కమిటీ గారికి నా ధన్యవాదాలు. మరీ మరీ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, వాళ్ళ బ్రదర్ గిరిధర్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సాంబార్ రసం అక్కడ ఉందమ్మా. సాంబార్ రసం పెరుగు అన్నీ అక్కడ ఉన్నాయి.
ఓ, అసలు బాలాపూర్ మొత్తం పెట్టండి నాకు. ఓ.
ఏజీ
నిదానంగా ఏంటి నాయనా?
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.